మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, out of fantasy. Nisha Agarwal గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
నిజామాబాద్ జిల్లాలో సిరికొండ మండలం ఒక మారుమూలమైన ప్రాంతం. సిరికొండ మండలంలో మళ్ళీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప- తాటిపల్లి కావచ్చు, చిమ్మన్పల్లి కావచ్చు, పందిమడి కావచ్చు, దూప్యతండ కావచ్చు, మరి ఇంకా చాలా మారుమూలమైన ప్రాంతం అయినప్పటికీ ఒక యువతకు ఒక మంచి సందేశం ఇవ్వాలి, వాళ్ళ ఉత్సాహం నింపాలి. ఎందుకంటే ఇక్కడ ఇవాళ యువత కొంచెం చెడు బాటలో ఉండద్దు, మంచి మార్గంలో నడవాలి అన్న ఉద్దేశంతో మా గౌరవ సర్- సర్పంచ్ గారు మరియు వాళ్ళ వాళ్ళు అందరికి కూడా ఈ క- ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు.
రాణించాలని చెప్పి స్పోర్ట్స్లో కానీ ఎందులో కానీ ముందు రాణించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం యువకులు తప్పుదోవ పట్టద్దు, యువకులు తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చొద్దు. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెంచిన తరువాత తప్పు నిర్ణయాలు తీసుకొని తప్పుతో పట్టి తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చొద్దనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు సీఎం కప్ పేరుతో, అలాగే మన ప్రియతమ నాయకులు నిజామాబాద్లో శాసనసభ్యులు ఆటల పోటీల్లో ముందుండాలి, ఏ రంగంలోనైనా సరే నిరూపించుకునే గల సత్తా ఉండాలి, అంతేగాని తప్పు నిర్ణయాలకు తప్పు తోవలకు పోవద్దని చెప్పి ఉద్దేశంతో ఇవాళ మీ మండల పూర్వం అధ్యక్షుడు చంద్రన్న గారు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. రాణించాలని చెప్పి స్పోర్ట్స్లో కానీ ఎందులో కానీ ముందు రాణించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం యువకులు తప్పుదోవ పట్టద్దు, యువకులు తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చొద్దు. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెంచిన తరువాత తప్పు నిర్ణయాలు తీసుకొని తప్పుతో పట్టి తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చొద్దనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు సీఎం కప్ పేరుతో, అలాగే మన ప్రియతమ నాయకులు నిజామాబాద్లో శాసనసభ్యులు ఆటల పోటీల్లో ముందుండాలి, ఏ రంగంలోనైనా సరే నిరూపించుకునే గల సత్తా ఉండాలి, అంతేగాని తప్పు నిర్ణయాలకు తప్పు తోవలకు పోవద్దని చెప్పి ఉద్దేశంతో ఇవాళ మీ మండల పూర్వం అధ్యక్షుడు చంద్రన్న గారు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
నిజామాబాద్ జిల్లాలో సిరికొండ మండలం ఒక మారుమూలమైన ప్రాంతం. సిరికొండ మండలంలో మళ్ళీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తాటిపల్లి కావచ్చు, చిమన్పల్లి కావచ్చు, పందిమడి కావచ్చు, ధూప్య తాండ కావచ్చు, మరి ఇంకా చాలా మారుమూలమైన ప్రాంతం అయినప్పటికీ ఒక యువతకు ఒక మంచి సందేశం ఇవ్వాలి, వాళ్ళ ఉత్సాహం నింపాలి. ఎందుకంటే ఇక్కడ ఇవాళ యువత కొంచెం చెడు బాటలో ఉండద్దు, మంచి మార్గంలో నడవాలి అన్న ఉద్దేశంతో మా గౌరవ సర్పంచ్ గారు మరియు వాళ్ళ వాళ్ళు అందరికి కూడా ఈ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు.
నాకు చేతనైన సహాయం ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ గోపీనాథ్ చేస్తానని చెప్పి నాకు చేతగానప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ఇంకెవరైనా దృష్టికి తీసుకెళ్ళి మీకు ఆటల పోటీలు ఎవరైనా ముందుంటే ఆటల పోటీల్లో అన్ని రంగాల్లో బాగుండి పరిస్థితి బాగాలేనప్పుడు మా దృష్టికి తీసుకొస్తే మా చేతనైన సాయం చేస్తామని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తూ ఈ రోజు నన్ను ఇక్కడికి పిలిచి ఇంత మంచి కార్యానికి పిలిచినటువంటి మరోసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచిన వాళ్లకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కానీ మిత్రులారా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే ఏ రంగంలోనైనా సరే గెలిస్తేనే దండలు వస్తాయి, గెలిస్తేనే శాలువలు వస్తాయి, గెలిస్తేనే కప్పులు వస్తాయి. ఓటమి గెలుపుకు మెట్టు పట్టు కొట్టు పట్టు ఇదేం నడవండి. గెలిచిన వాళ్ళకే పేరు, గెలిచిన వాళ్ళకే దండలు, గెలిచిన వాళ్ళకే శాల్వలు. ఖచ్చితంగా మీరు
ఎమ్మెల్యే గారు మరి ప్రోత్సహిస్తారు. మేము మీకు ఉదాహరణ చెప్తున్నాం. ఈరోజు మొన్ననే మొన్ననే వా సిరికొండ మండలంలోని కొండపూర్ గ్రామంలో ఎమ్మెల్యే గారు వాలీబాల్ టోర్నమెంట్లో కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారికి కొన్ని షెడ్యూల్ ఉండడం వల్ల రాలేకపోయింది, కానీ ఒక మంచి సందేశం ఇవ్వమని చెప్పాడు. ఆ ఉద్దేశంలోనే మేమందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పాల్గొనడం జరిగింది. మరి మేము అంటున్నాం, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి మారుమూలమైన ప్రాంతంలో మరి హాకీలో ఈ సిరికొండ మండలంలో పెట్టింది పేరైనటువంటి తుంపల్లి గ్రామస్తులు ఉన్నారు. మరి వాలీబాల్లో కొండపూర్ ఉన్నారు. ఇవాళ కబడ్డీలో ఇక్కడ ఉన్నటువంటి ధూపేతండ కావచ్చు, చిమన్పల్లి కావచ్చు, ఈ మారుమూలైన ప్రాంతం ఇది నిజంగా చాలా అభినందనీయం. ఒక స్పోర్ట్స్ తీసుకోవడం అంటే చాలా అభినందనీయం. యువత ఇక నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి యువత మేము రెండు మూడు గంటల నుంచి చూసినాం.
చాలా కొంత వేల మంది ఉన్నారు యువత. మరి వీళ్ళందరూ కూడా ఇలాంటి ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో ఏదో ఒక పట్టు సాధిస్తారు. మరి చెడు మార్గంలో పోయే అవకాశం లేదు. ఎందుకంటే ఒక యువతకు మంచి సందేశం. నేను ఏమంటున్నా అంటే వాలీబాలే కాదు, దయచేసి మీరు కూడా ప్రతిరోజు మీకు సాధ్యమైనది వాలీబాల్ కావచ్చు, షటిల్ కావచ్చు, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే ఏమైందంటే మీకు కూడా చదువులో కొంచెం భారం పడ్డప్పుడు ఆ మైండ్ అనేది మీకు చురుకుగా పనిచేస్తుంది, ఇలా రిలీఫ్ అవుతుంది. మనకు సాయంత్రం పూట, ఉదయం పూట ఎలాంటి వాతావరణం ఉంటుందో ఒక గేమ్స్ ఆడిన తర్వాత వాళ్ళకు ఒక పదిహేను అరగంట తర్వాత మనసు నిమ్మలంగా అయి మెదడు కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు మంచిగా పనిచేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం మరి చంద్రనాయక్ కావచ్చు, ఇంకా మిగతా సర్పంచ్ గారు కావచ్చు, ఇక్కడ చిమలపల్లి మిగతా వాళ్ళు కూడా తీసుకోవాలి. మరి మారు మారుమూలమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇలా తీసుకోవడం వల్ల మిగతాకు మాకు అక్కడ ఉన్నటువంటి సిరికొండ కావచ్చు, మిగతా గ్రామాలు కావచ్చు, మీరంతా నిజంగా ఆదర్శంగా నిలిచున్నారు. మరి మేము మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు మరొక పదిహేడు సీఎం కప్ ప్రారంభమవుతుంది. మరి మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాలు కావచ్చు, ఇంకా మిగతా కావచ్చు, దయచేసి తప్పకుండా మీరు పాల్గొనండి. కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, అంటే ఇంకా మనకు ఒక నలభై నలభై రకాల గేమ్స్ ఉంటాయి. మరి మీ త్వరలోనే మీ సర్పంచ్ గారులకు మేము చెప్తాం, ఖచ్చితంగా మీరు సిరికొండ మండలంలో ఇవాళ సీఎం కప్ లో మీరందరూ కూడా దయచేసి మీ యువ యువతకు చెప్తున్నా, మీరు పాల్గొనాలి. అది నలభై మూడు నలభై నాలుగు గేమ్స్ ఉన్నాయి, కానీ మీరందరూ కూడా మీ ఏ రంగం ఉంటారో ఆ అందుట్లో పాల్గొని మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. మరి
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గొప్ప ప్రజలకు అలాగే చంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you Naresh గారు, మంచి సందేశం ఇచ్చినందుకు. ఈరోజు మన మండలం నుంచి కాంగ్రెస్ నాయకులు వచ్చినారు. వాళ్ళకి సమయభారం అయిపోయిన విధంగా కొందరు మా జిల్లా నాయకులు వెళ్ళిపోయినారు. ఈ సందర్భం వాళ్ళకి లేట్ అయింది కాబట్టి ఇప్పుడు మనకు మన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాకారం రవి గారు తన సందేశాన్ని ఇస్తారని కోరుచు వారిని ఆహ్వానిస్తున్నాను.
గొడవలు ఎక్కువ కాదు, ఏం కాదు, గెలుపు సహజం. మరి కాకపోతే.
నెక్స్ట్ ధూప్య తాండ.